మెగాస్టార్ చిరంజీవి అప్పట్లో ఇప్పట్లో ఆల్మోస్ట్ అందరి హీరోయిన్స్తోనూ యాక్ట్ చేశారు. మెగాస్టార్ చిరంజీవి సినిమాలో హీరోయిన్ ఛాన్స్ వస్తే ఏ హీరోయిన్ అయినా ఎగిరి గంతేస్తారనే సంగతి తెలిసిందే. సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్న బ్యూటీ ఆమెనే. అయితే చిరుతో ఒక్క సినిమాలో కూడా యాక్ట్ చేయలేకపోయింది. ఎందుకా అని ఆలోచిస్తున్నారా? మరెందుకు ఆలస్యం, వెంటనే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిరంజీవికి అక్కగా నటించే అవకాశం వచ్చినా ఆ అవకాశాన్ని నేను వదులుకున్నానని ఆమె కమెంట్స్ చేయడం ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. చిరంజీవికి జోడీగా నటించే ఛాన్స్ రాలేదని ఇప్పటికీ ఫీల్ అవుతున్నానని ఆమెని అయితే చెప్పుకొచ్చింది. రిక్షావోడి సినిమాలో మొదట హీరోయిన్గా నన్నే ఎంపిక చేశారు. కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ డైరెక్టర్ మారిపోవడంతో నాకు ఆ సినిమాలో హీరోయిన్ ఛాన్స్ మిస్ అయిందని ఆమె చెప్పుకొచ్చారు. చిరంజీవి సినిమాలో ఛాన్స్ మిస్ అయిన సమయంలో నేను చాలా ఏడ్చానని చెప్పుకొచ్చారు. స్టాలిన్ మూవీలో చిరంజీవికి అక్కగా పనిచేసే ఛాన్స్ వచ్చిందని చెప్పుకొచ్చారు. చిరంజీవి నా డ్రీమ్ హీరో అని ఆయనను నేను తమ్ముడిగా ఊహించుకోలేను, అందుకనే ఆ మూవీ ఆఫర్ని రిజెక్ట్ చేశానని చెప్పుకొచ్చారు. ఆ సినిమాలో నటించాలని 10 సార్లు ఫోన్ చేసినా తను రిజెక్ట్ చేశారంటూ చెప్పుకొచ్చింది. ఆ తర్వాత స్టాలిన్ సినిమాలో ఖుష్బు చిరంజీవికి అక్క పాత్రలో నటించి మెప్పించింది. ఆ తర్వాత ఆ మూవీ బాక్సాఫీస్ వద్ద మంచి హిట్ను అందుకుంది. కానీ ఇప్పటికైనా తనకి ఒక్క సినిమాలో అయినా చిరంజీవితో యాక్ట్ చేసే అవకాశం వస్తుందని ఎదురు చూస్తుందట ఆమని. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.